నిన్న జీహెచ్ఎంసీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎంఐఎం నాయకుడు అక్బరుద్దీన్ ఒవైసి హుసేన్ సాగర్ గురించి ప్రస్తావిస్తూ హుసేన్ సాగర్ పక్కన ఉన్నటువంటి అన్న నందమూరి తారక రామారావు గారి స్మృతి చిహ్నం ntr ఘాట్ని అక్కడి నుంచి తొలగించాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నాడు. ఓవైసీని నేను హెచ్చరిస్తూ ఉన్నా, నీ నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు ఓవైసీ. నువ్వేదో కొన్ని ఓట్లు సంపాదించడం కోసం, ప్రజల్ని రెచ్చగొట్టడం కోసం నీ ఇష్టానుసారం మాట్లాడుతూ అన్నగారు గురించి ఇటువంటి విధంగా కామెంట్స్ కనుక చేసి, ఇటువంటి మతిలేని డిమాండ్స్ కనుక చేస్తే చూస్తూ ఊరుకునే ప్రసక్తే ఉండదు. ఏం తెలుసు నీకు అన్నగారి గురించి? ఆ రోజున పటేల్ పట్వారీ వ్యవస్థని రద్దు చేసింది అన్నగారు కాదా? మహిళలకి ఆస్తిలో సమాన హక్కు కల్పించింది అన్నగారు కాదా? బడుగు బలహీన వర్గాలకి రిజర్వేషన్ కల్పించి వారి చేతికి రాజ్యాధికారాన్ని ఇచ్చింది అన్నగారు కాదా? పేదవాడికి పట్టెడన్నం కడుపు నిండా పెట్టింది అన్నగారు కాదా? రెండు రూపాయల కిలో బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టింది అన్నగారు కాదా? పేదవాడికి గృహ నిర్మాణాన్ని మొదలుపెట్టింది అన్నగారు కాదా? జనతా వస్త్రాలు ఇచ్చింది అన్నగారు కాదా? ఇన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు చేపట్టినటువంటి అన్నగారి పైన ఈ రోజున ప్రతి ఒక్క తెలుగువాడు కూడా ఒక దైవంగా పూజించినటువంటి అన్నగారి పైన, ప్రపంచవ్యాప్తంగా తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని నిలబెట్టినటువంటి అన్నగారి పైన నీ ఇష్టానుసారం మాట్లాడతావా? ఇవాళ నువ్వు మాట్లాడుతున్నటువంటి హుసేన్ సాగర్ ఎవరు అభివృద్ధి చేశారు? హుసేన్ సాగర్ని హుసేన్ సాగర్ నడి మధ్యలో ఉన్నటువంటి బుద్ధుని విగ్రహాన్ని ఏర్పాటు చేసింది ఎవరు? ఈ రోజున ఆయన ఎంతో శ్రమించి ఆ రోజున హుసేన్ సాగర్ని సుందరీకరించాలి, హుసేన్ సాగర్ని యొక్క ప్రఖ్యాతిని మనం ఇంకా కూడా విస్తరించాలని వాళ్ళ ఒక బుద్ధుని విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేసి ప్రపంచ స్థాయిలో ఒక పర్యాటక కేంద్రంగా దాన్ని రూపుదిద్దింది అన్నగారు కాదా? ఇవాళ ట్యాంక్ బండ్ రోడ్డు పైన ఉన్నటువంటి విగ్రహాలను ఎవరు ఏర్పాటు చేశారు? ఈ రోజున అది వాళ్ళ ఒక సుందరమైనటువంటి పర్యాటక ప్రదేశంగా మార్చింది ఎవరు? హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి చేసింది ఎవరు? హైదరాబాద్ అన్నగారు ముఖ్యమంత్రి కాకముందు హైదరాబాద్ నగరం ఏ విధంగా ఉండేది, అన్నగారు ముఖ్యమంత్రి అయిన తర్వాత హైదరాబాద్ నగరాన్ని ఏ రకంగా అభివృద్ధి చేశారో నీకు తెలియదా? అటువంటి అన్నగారి పైన నువ్వు ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తావా? ప్రజల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తావా? ఈరోజు నేను ఒకటే చెప్తా ఉన్నా ఓవైసీకి, అక్బరుద్దీన్ ఒవైసి, నువ్వు నిన్న అన్న మాటలని నువ్వు కనుక వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్పకపోతే Telugu Desam పార్టీ కుటుంబ సభ్యులే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క తెలుగువాడు కూడా నీకు బుద్ధి చెప్పడం ఖాయం. అందుకని నువ్వు చేసిన తప్పు తెలుసుకుని ఈ రోజున అన్నగారికి క్షమాపణ చెప్పి, ప్రతి ఒక్క తెలుగువాడికి నువ్వు క్షమాపణలు చెప్పి నువ్వు ఆ రకంగా వ్యవహరించకపోతే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నీకు నీకు బుద్ధి చెప్తారు. అంతేకాకుండా ప్రతి ఒక్క తెలుగువాడే కాకుండా హైదరాబాదులో ఉన్నటువంటి ముస్లిం సమాజం కూడా నిన్ను క్షమించదు. ఎందుకంటే వాళ్ళ ఒక్క హిందువులనో లేదంటే క్రిస్టియన్స్ అనో లేదా తెలుగు వాళ్ళనో కాదు, ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లక్షలాది మంది ముస్లిం సోదరులు కూడా అన్నగారిని ఒక దైవంగా పూజిస్తారు.
హైదరాబాద్ నగరంలో నువ్వు ఎవరి ఓట్ల కోసం అయితే పాకులాడుతున్నావో వారు కూడా, హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులు కూడా నిన్ను క్షమించరు. ఎందుకంటే అన్న నందమూరి తారక రామారావు ఒక వర్గానికో, ఒక కులానికో, ఒక మతానికో చెందినటువంటి వ్యక్తి కాదు. ఆయన అందరి వాడుగా, అందరి క్షేమాన్ని కోరుకునేటటువంటి వ్యక్తిగా, అందరి చేత దైవంగా పూజింపబడేటటువంటి వ్యక్తిగా ఈ రోజున ప్రతి ఒక్కరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు. కాబట్టి నువ్వు ఆ విషయం తెలుసుకో ఓవైసీ. मैं तुमको चेतावनी दे रहा हूं अकबरुद्दीन ओवैसी, तेरे जुबान संभाल कर रखो। दोबारा कभी भी अन्ना ntr के बारे में बोलने से पहले सोच समझ कर बात करो, नहीं तो हम तुमको मुंह तोड़ जवाब देने के लिए तैयार है। सिर्फ Telugu Desam पार्टी फैमिली मेंबर्स ही नहीं, दुनिया भर के हर एक तेलुगु आदमी तुमको मुंह तोड़ जवाब देने के लिए तैयार है। इसलिए मैं तुमको चेतावनी दे रहा हूं ओवैसी, जुबान संभाल कर रखो। और तुमने जो भी कल अन्नगारू के बारे में बात किया है वो पूरा तुम वापस लेके माफी मांगना चाहिए। तुम अन्नगारू अन्नगारू के बारे में जो भी बोला है कल वो वापस लेना चाहिए और माफी मांगना चाहिए, नहीं तो तुमको मुंह तोड़ जवाब देने के लिए सिर्फ Telugu Desam पार्टी के फैमिली मेंबर्स ही नहीं, हर एक आदमी हैदराबाद में रहने वाले हर एक आदमी तुमको कल होने वाले इलेक्शन में तुमको मुंह तोड़ जवाब देंगे। ये समझकर तुम तुम्हारे बात जो भी तुमने कल बोला है अन्ना अन्नगारू के बारे में तुम वापस लेके माफी मांगो ओवैसी।